హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డు ఉన్నవారందరికీ కేంద్రం మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకునే గడువును Unique Identification Authority of India మరొకసారి పొడిగించింది. గత సంవత్సర కాలం నుంచి అనేక సార్లు గడువును పొడిగించిన ఆధార్ ప్రాధికారిక సంస్థ మరొకసారి గడువును పొడిగించింది. ఇక తాజాగా మరో ఆరు నెలల పాటు పొడిగించింది. అయితే my ఆధార్ వెబ్సైట్ ద్వారా ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చని, అయితే ఆధార్ సేవా కేంద్రాల ద్వారా మాత్రం అప్డేట్ చేసుకునేందుకు డబ్బులు చెల్లించాల్సి ఉంటుందని తెలిపింది. తాజాగా గడువు పొడిగింపుతో రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగవ తేదీ వరకు ఆన్లైన్లో ఆధార్ అప్డేట్ అంటే ఉచితంగా ఆధార్ కార్డులోనే వివరాలను అప్డేట్ చేసుకోవచ్చు. తాజా నిర్ణయం ద్వారా కోట్లాది మంది ఆధార్ కార్డుదారులకు మేలు జరుగుతుందని యుఐడిఏఐ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తెలిపింది. ఆధార్ సేవా కేంద్రాల ద్వారా అప్డేట్ చేయించుకుంటే యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే గత పది సంవత్సరాలుగా ఆధార్ వివరాలను అప్డేట్ చేయని వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలని యుఐడిఏఐ సూచించింది. ప్రస్తుతం ఆధార్ కార్డులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాల్లో లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు ఉపయోగిస్తున్నాయి. ఇక ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకునే గడువును యుఐడిఏఐ ఇప్పటికే అనేక సార్లు పొడిగించింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేను నుంచి మార్చి పద్నాలుగు వరకు తొలిసారి గడువును పొడిగించింది. అనంతరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగవ తేదీ వరకు అవకాశం అయితే ఇచ్చింది. అనంతరం సెప్టెంబర్ పద్నాలుగు మరియు డిసెంబర్ పద్నాలుగు వరకు గడువును పెంచింది. ప్రస్తుతం ఈ గడువును జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించింది. ఉదాహరణకు ఆధార్ కార్డులోనే అడ్రస్ వివరాలను అప్డేట్ చేసుకునేందుకు my ఆధార్ వెబ్సైటు మరియు ఆధార్ సేవా కేంద్రాల్లో ప్రస్తుతం అవకాశం అయితే ఉంది. వచ్చే సంవత్సరం జూన్ పద్నాలుగో తేదీ వరకు my ఆధార్ పోర్టల్ ద్వారా ఉచితంగా అప్డేట్ చేయించుకోవచ్చు. అయితే అందుకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆధార్ కార్డులోనే పేరును జీవితకాలంలో రెండుసార్లు మాత్రమే అప్డేట్ చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. ముందుగా H T T P S slash slash my Aadhaar dot U I D A I dot government dot in వెబ్సైట్లోకి వెళ్లాల్సి ఉంటుంది. ఇక తర్వాత ఆధార్ నంబరు ఓటీపీని వినియోగించి లాగిన్ కావాలి. ఇక తర్వాత పేరు, పుట్టిన తేదీ, అడ్రస్, జెండర్ వంటి వివరాలను తనిఖీ చేయవచ్చు. ఇక అనంతరం అడ్రస్ను అప్డేట్ చేసుకునేందుకు అక్కడున్న అప్డేట్ ఆధార్ ఆన్లైన్ పైన క్లిక్ చేయాలి. తర్వాత అనుమతించిన ఫార్మట్లో అడ్రస్కు సంబంధించిన ధృవీకరణ పత్రాన్ని అప్లోడ్ చేయాలి. ఈ ప్రక్రియ పూర్తయ్యాక ఆధార్ కార్డుతో లింక్ చేసిన మొబైల్ నెంబర్కు సర్వీస్ రిక్వెస్ట్ వస్తుంది. ఆ నంబర్ ద్వారా ఆధార్ అప్డేట్ పరిస్థితిని కూడా తెలుసుకోవచ్చు. ఇక ఆధార్ కార్డులోని వివరాలను అప్డేట్ విజ్ఞప్తులను వీలైనంత త్వరగా పరిష్కారం చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు తొంభై శాతం రిక్వెస్ట్లను తొలి ముప్పై రోజుల్లోనే పరిష్కారం చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమయంలోగా ఆధార్ కార్డులోని వివరాలు అప్డేట్ కాకుంటే పంతొమ్మిది నలభై ఏడు నెంబరుకు కాల్ చేసి ఫిర్యాదు అయితే చేయవచ్చు.